ఇంట్లో ఇవి తెరచి ఉంచకూడదు, వెంటనే మూసేయండి. ఒకవేళ తెరచి ఉంచితే ఏమవుతుంది? వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే కొన్ని వస్తువులను తెరచి ఉంచకూడదు. అలా చేస్తే దరిద్రం తాండవిస్తుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, అశాంతి రాజ్యమేలుతుందని, దుఃఖం కలుగుతుందని చెబుతారు. మీరు తెలియక ఈ పొరపాటును చేస్తుంటే ఇకనైనా మేల్కోండి, జాగ్రత్త పడండి. వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యతనిస్తారు. ఏదైనా పని చేయడానికి ముందు లేదా చేసేటప్పుడు వాస్తుశాస్త్రంలో చెప్పిన నియమాలు పాటించాలని చెబుతారు. అవి పాటిస్తే జీవితం శుభప్రదంగా, సానుకూల శక్తితో అనుకూలంగా ఉంటుందని చెబుతారు. అదే సమయంలో వాస్తుశాస్త్రంలో చెప్పిన నియమాలను విస్మరిస్తే ఫలితాలు దారుణంగా ఉంటాయని హెచ్చరిస్తారు. కాబట్టి ఈ వీడియోలో మీ ఇంట్లో ఉండే కొన్ని వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. అవును, వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటిస్తే మనం నివసించే ఇంటిలోనూ అందరూ ఆరోగ్యంగా ఉంటాం. ఈ వస్తువులు మీరు పొరపాటున కూడా మీ ఇంట్లో తెరిచి ఉంచకూడదు. వాటిలో ఏదైనా ఒకటి తెరిచి ఉంచినా మీ ఇంట్లో త్వరగా పేదరికం, దుఃఖం పెరుగుతాయి. కాబట్టి ఏ ఏ వస్తువులు తెరచి ఉంచకూడదో అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పును ఉపయోగించిన తర్వాత డబ్బాను ఎప్పుడూ తెరచి ఉంచకూడదు. ఉప్పు చంద్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. మీరు ఉప్పు డబ్బాను తెరిచి ఉంచినప్పుడు అది చంద్రుడిని బలహీనపరుస్తుంది. ఒకవేళ మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే సోమవారం రోజున ఉప్పు దానం చేయడం వల్ల శ్రేయస్కరం. మీరు పుస్తకాలను చదివిన వెంటనే మూసివేయండి. పుస్తకం చదువుతూ అలాగే తెరిచి ఉంచడం తప్పు అని వాస్తుశాస్త్రంలో చెప్పారు. వేదాల ప్రకారం పుస్తకాలు బుధుడితో సంబంధం కలిగి ఉంటాయి. కాబట్టి అది తెలివితేటలు, ప్రసంగం కారకంగా కూడా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు పుస్తకాలను తెరిచి ఉంచవద్దు. అలా చేస్తే బుధుడు బలహీనమవుతాడు, కష్టాలు మొదలవుతాయి. కాబట్టి పుస్తకాలను చదివిన వెంటనే మూసివేయడం శ్రేయస్కరం. అలాగే ఇంట్లో ఎప్పుడూ పాల పాత్రను తెరిచి ఉంచకూడదు. అలా పాల పాత్ర తెరిచి ఉంటే మీ జాతకంలో శుక్రుడు బలహీనపడే అవకాశం ఉంది. దీనివల్ల ఆరోగ్యం, ఆర్థిక పరంగా నష్టాలను మీరు తీవ్రంగా ఎదుర్కోవలసి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో ఆహార పదార్థాలను తెరిచి ఉంచకూడదు.
ఇలా చేయడం తప్పు. ఒకవేళ అలా తెరిచి ఉంచితే ఆహారం, డబ్బు రెండింటిలోనూ సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాకుండా తెరిచి ఉంచిన ఆహారంలో పురుగులు, ధూళి పడతాయి. దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. పొరపాటున కూడా ఇంట్లో ఉండే అల్మరాను ఎప్పుడు తెరిచి ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. అలా ఒకవేళ తెరిచి ఉంచితే లక్ష్మీదేవి మీపై కోపగించుకుంటుంది. అంతేకాకుండా అలమర తెరిచి ఉంచిన ఇంట్లో పేదరికం తప్పకుండా పెరుగుతుందని చెబుతున్నారు. తెలుసుకున్నారు కదా ఏ వస్తువులు తెరిచి ఉంచితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఒకవేళ ఈ వస్తువులు తెరిచి ఉంచినట్లయితే వెంటనే మూసివేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.